హలో గైస్, టుడే టాపిక్ ఏమిటంటే, చూడండి, మా మమ్మీ మరియు మా తమ్ముడు ఇద్దరు ఈరోజు సూపర్ మార్కెట్కి వెళ్ళిండ్రు. సో సూపర్ మార్కెట్కి వెళ్ళి ఒక ఫ్రీడమ్ ఆయిల్ సీసా అంటే ఆయిల్ can అనేది తీసుకువచ్చిండ్రు అనమాట. ఆయిల్ can కోసం ఎంత చెల్లించారంటే ఇక్కడ మీరు చూడొచ్చు, రెండు వేల రెండు వందల ఇరవై రూపాయలు. సో tax ఎంత కట్టిండ్రంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తున్నాను కూడా కొద్దిగా అది ప్రింట్ సరిగా పడలేదు. GST చూడండి, నూట ఐదు రూపాయల GST కట్టిండ్రు. సో నేను ఒక్కరిని చెల్లించాను నూట ఐదు రూపాయలు గవర్నమెంట్కి. కానీ మనలో చాలామంది ఏమనుకుంటారంటే మనం ట్యాక్సే కడతలేము, కేవలం income taxx ఎవరైతే కడుతుండ్రో వాళ్ళే tax కడుతుండ్రు అని. కాదు గైస్, చూడండి, నేను ఒక్కనే నూట ఐదు రూపాయలు చెల్లించాను ఒక్క రోజుకి. సో ఇలా వేల మంది, కొద్ది వేల మంది అనేది ప్రోడక్ట్స్ కొనుగోలు చేస్తారు, వాళ్ళెంత tax కడుతున్నారు. ఈ tax అంతా ఎక్కడికి వెళ్తుంది? గవర్నమెంట్కి వెళ్తుంది. గవర్నమెంట్ మనకు ఏం ఫెసిలిటీస్ కలిగిస్తుంది అంటే గవర్నమెంట్ మనకు ఎటువంటి ఫెసిలిటీస్ ఇస్తుంది మనం అది ఆలోచిస్తలేము. పైసలు అనేది గవర్నమెంట్ రోజు రోజుకి ఎక్కువ తీసుకుంటుంది, కానీ ఫెసిలిటీస్ మాత్రం ఏమీ లేదు. ఈ విషయం అనేది మనం అందరం ఆలోచించాలి. కేవలం income taxx కడితేనే tax అనరు. మనం రోజు GST చెల్లిస్తున్నాము. ఒక అగ్గిపెట్టె కానీ బిస్కెట్స్ కానీ ఏమన్నా కొనండి, ఐదు రూపాయల బిస్కెట్ కాడ నుంచి కొన్ని లక్షల సామాను కొన్నా కూడా GST చెల్లించాల్సిందే. సో నేను చెప్పేది ఏమిటంటే మనం tax కడతలేమని అనుకోరాదు, మనం డైలీ ప్రోడక్ట్ వెనకాల tax ఇస్తున్నాము. సో మీరు ఏం చేయాలంటే వాళ్ళు ఓట్ కోసం వస్తారు కదా ఇంటి దగ్గరికి, వాళ్ళని అడగాలి మనం, మనకు ఏం ఫెసిలిటీస్ కలిగిస్తున్నారు. చాలామంది ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నారు కదా, మీ మీ ఇంటి పక్కల ఏమైనా ప్రాబ్లం ఉండొచ్చు, డ్రైనేజ్ ప్రాబ్లం ఉండొచ్చు, రోడ్ ప్రాబ్లం ఉండొచ్చు. ఇంకో గైస్, ఇంకొక మాట గైస్ చూడండి, మా ఇల్లు కూలిపోయినరు ఎందుకంటే రోడ్ వెడల్పు కోసం, కానీ ఇప్పటి వరకు నష్టపరిహారం అనేది ఏమి ఇవ్వలేడు. ఇంకో మాట ఏమిటంటే ఆ రోడ్ ఇల్లు కూలిపోయింది కదా, కొద్ది జాగా మిగిలింది, నలభై గజాల జాగా మిగిలింది, మరి దానికి కూడా tax కట్టాలంట. ఎనిమిది వేల tax ఉంది ఇప్పుడు నాకు. ఇప్పుడు ఏం చేయాలి? అసలు ఆడ ఇల్లే లేదు, బేస్మెంట్ చిన్న బేస్మెంట్ కట్టి పెట్టినాం, కానీ వాళ్ళ tax అనేది కట్టాల్సిందంట. అంటే అది ఓల్డ్ tax అనుకోండి, ఆ tax ఇప్పుడు కట్టాల్సిందే అంట. నష్టపరిహారం ఏమి ఇవ్వలేదు, కానీ tax మాత్రం కట్టాలంట. ఒక మిడిల్ క్లాస్ ఏమవుతుండు రోజు రోజుకు, మిడిల్ క్లాస్ దగ్గర ఉన్న మొత్తం పైసలు అనేది గుంజుకుంటుండ్రు గవర్నమెంట్. సో వాళ్ళు ఓట్ కోసం వస్తే మనం అడగాలి వాళ్ళు మనకు ఏం ఫెసిలిటీస్ కలిగిస్తున్నారని. ఇంకో మాట, చాలామంది ఏం చేస్తారంటే ఓట్ బ్యాంక్ అంటే ఓట్కి పైసలు తీసుకొని ఓటేస్తారు, లేకపోతే మందు సీసా తీసుకొని ఓటేస్తారు. ఇలా చేయకండి, ఈ తప్పు మనదే. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ వచ్చినప్పుడు మనకు అడగనికి ఏం ముఖం లేకుంటుంది. మందు సీసాకు కానీ పైసలకు కానీ ఓటు వేయరాదు. ప్లీజ్ గైస్, మీరు అందరు మేల్కోండి. సో నేను ఒక్కటే రోజుకి ఒక ప్రోడక్ట్ కొంటే నేను నూట ఐదు రూపాయలు వాళ్ళకి GST చెల్లిస్తున్నా, బట్ వాళ్ళు మనకు ఏం ఫెసిలిటీస్ కలిగిస్తలేరు. మీరు కూడా సూపర్ మార్కెట్కి వెళ్ళి ఏమైనా ప్రోడక్ట్ బై చేస్తారేమో, సో అక్కడ చూడండి GST ఎంత పడుతుంది, సెంట్రల్ GST ఎంత పడుతుంది, మనం ఎంత tax చెల్లిస్తున్నాం, ఈ విషయాలు మీకు తెలిసి ఉండాలి. ఫైనాన్షియల్ నాలెడ్జ్ అనేది ప్రతి ఒక్కరికి కన్ఫర్మ్ అవసరం. Financial knowledge is most important. ఒకవేళ మీ దగ్గర Finance knowledge లేదనుకోండి, మీ దగ్గర ఎన్ని లక్షల కోట్లు ఉన్నా మీరు డైరెక్ట్ లక్షల నుంచి జీరోకి వచ్చేస్తారు.
సో ఈ రిసిప్ట్ చూసి నాకు ఈ చిన్న వీడియో తీయాలని అనిపించింది. సో ఈ వీడియో మీకు క్వాలిటీ అనిపిస్తే ఈ వీడియోని ఇతరులతో షేర్ చేయండి. tax గురించి, gst గురించి నేర్చుకోవాలి, ఇది మన బాధ్యత. సో నేను income taxx స్లాబ్ పైన వీడియో తీశాను, వెళ్ళి చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో గైజ్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇందులో ఏమైనా మిస్టేక్స్ అయితే క్షమించండి.